Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు. మలబార్ జ్యువెలరీస్ అనగానే మహిళలకు మరియు తెలుగింటి ఆడపడుచులకు గుర్తొచ్చేది న్యాయమైన ఆభరణాలు. అలాంటి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ ప్రపంచంలోని ఆరో స్థానంలో ఉంది. అలాంటి సంస్థ నేడు అనకాపల్లిలో రెండో వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా అనకాపల్లి మలబార్ సంస్థ ప్రతినిధి స్టోర్ మేనేజర్ నాయుడు ఆధ్వర్యంలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షో ప్రారంభించారు. ఈ షో అనకాపల్లి మలబార్లో జూలై 30 తేదీ నుండి ఆగస్టు 4 వరకు నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈ షోలో మలబార్ సంస్థ ప్రతినిధులు, టీడీపీ సీనియర్ నాయకులు మల్లా సురేంద్ర పాల్గొని మలబార్ డైమండ్ షోరూంలో నగల ప్రత్యేకతను మరియు నాణ్యతను మీడియా ద్వారా ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా మలబార్ ప్రతినిధి మాట్లాడుతూ ఈ డైమండ్ షోను చుట్టుపక్కల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ డైమండ్ షోలో వజ్ర ఆభరణాలపై 25% వరకు తగ్గింపు లభిస్తుందని పేర్కొన్నారు. ఈ సంస్థ భారతదేశంలో కేరళ రాష్ట్రంలో 1993 సంవత్సరంలో స్థాపించబడిందని, నేడు 350కి పైగా షోరూంలు, 13 దేశాల్లో బలమైన రిటైల్ నెట్వర్క్ కలిగి ఉందని వారు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. Myself GS Naidu, store manager, అనకాపల్లి store. Malabar gold and diamonds ఈరోజు ఎక్స్క్లూజివ్ డైమండ్ షో లాంచ్ చేయడం జరిగింది. ఇది ఈరోజు మొదలుకొని, అంటే 30వ తారీఖు నుంచి ఆగస్టు 4th వరకు కూడా ఈ ఎక్స్క్లూజివ్ డైమండ్ కలెక్షన్ అంతా కూడా మన స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. మన దగ్గర ఐటమ్స్ అన్నీ కూడా 5,000 రూపీస్ నుంచి 50 ల్యాక్స్ వరకు కూడా ఐటమ్స్ అనేది డిస్ప్లే చేయడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని మన అనకాపల్లి, చోడవరం, యలమంచిలి మరియు తదితర ప్రాంతాల నుంచి చుట్టుపక్కల అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాం. దీనిలో స్పెషల్ ఆఫర్ ఏంటంటే అప్ టు 25% డైమండ్ వాల్యూ మీద డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి ప్రోడక్ట్ కూడా మన దగ్గర 28 క్వాలిటీ చెక్స్ అయిన తర్వాతనే అది సేల్లో పెట్టడం జరుగుతుంది అనమాట. IGI and GIA certified diamonds మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. దీనికి 100% exchange and cash back కూడా మనం ఇచ్చేయడం జరుగుతుంది అనమాట. ఈ యొక్క అవకాశాన్ని అనకాపల్లి ప్రజలందరూ కూడా వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాం. 5% డైమండ్ వాల్యూ మీద డిస్కౌంట్ ఉంటుందండి. ఈ డిస్కౌంట్ ఏంటంటే నార్మల్ టైంలో ఇది అవైలబుల్ ఉండదు అనమాట. ఈ ఎక్స్క్లూజివ్గా మనకి ఇప్పుడు హైదరాబాద్, ముంబై నుంచి వచ్చిన కలెక్షన్ అంతా అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఈ వన్ వీక్ స్పెషల్గా కస్టమర్కి స్పెషల్ డిస్కౌంట్ అనేది అప్ టు 25% డిస్కౌంట్ అనేది డైమండ్ వాల్యూ మీద ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో నార్మల్ డేస్లో ఈ డిస్కౌంట్ ప్రొవైడ్ చేయలేరు. స్పెషల్ డేస్ కాబట్టి ఓన్లీ డైమండ్ షో స్పెషల్ కాబట్టి ఈ 6 డేస్ అనేది అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇది కాకుండా నార్మల్గా ఉండేది మన దగ్గర ఆషాఢం ఆఫర్ కూడా నడుస్తుంది అనమాట. అప్ టు 25% విఏ మీద, గోల్డ్ ఆర్నమెంట్స్ మీద, అలాగే ప్రీషియస్ అండ్ ఎరా అన్కట్ డైమండ్స్ మీద కూడా మనం డిస్కౌంట్ చేయడం జరుగుతుంది అనమాట. డిస్కౌంట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా అంటే ఈ స్పెషల్గా మనకి అనకాపల్లి ప్రజల కోసమే ఈ యొక్క షోని లాంచ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఏ వస్తువు కావాలన్నా సుదూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం వచ్చేది. ఆ అవసరం లేకుండా ఇప్పుడు మనకి మన అనకాపల్లిలోనే ఈ స్టోర్ని లాంచ్ చేయడం జరిగింది కాబట్టి వీళ్ళందరికీ కూడా చాలా తక్కువ సమయంలో సమయాన్ని వినియోగించుకొని నచ్చిన ఐటమ్ని సొంతం చేసుకోవచ్చును. ఇప్పటి వరకు సిటీకి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే అన్ని రకాల ఐటమ్ మలబార్ గోల్డ్ అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. నార్మల్గానే మేకింగ్ ఛార్జెస్ అనేది తక్కువ ఉంటుందన్నమాట. అలాగే స్పెషల్ డేస్లో, స్పెషల్ షోస్లో అయితే ఇంకా ఎక్కువ డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఎక్స్క్లూజివ్ కలెక్షన్. ఎందుకంటే ప్రతి ఐటెం కూడా 28 క్వాలిటీ చెక్స్ అయిన తర్వాతనే, నార్మల్గా 5 టెస్ట్లో 10 టెస్ట్లో ఉంటాయి. బట్ మన దగ్గర డైమండ్స్కి ఏంటంటే 28 ఎక్స్టర్నల్ క్వాలిటీ చెక్స్ ఉంటాయి. అలాగే ఇంటర్నల్గా 44 క్వాలిటీ చెక్స్ ఉంటాయి అన్నమాట. ఈ అంటే 44 సార్లు ఆ ఐటమ్ యొక్క నాణ్యతను పరీక్షించడం జరుగుతుంది అనమాట. దాని తర్వాతనే ఈ యొక్క సేల్లో పెట్టడం జరుగుతుంది అనమాట. అది మన యొక్క స్పెషల్ అండి, Malabar gold special. Thank you very much.
నమస్కారం. ఈరోజు అనకాపల్లి పట్టణంలో మలబార్ గోల్డ్ షోరూమ్ తాలూకా యానివర్సరీ ఫంక్షన్ జరుగుతుంది. మరి గతంలో అనకాపల్లి సరైన బంగారు షాపులు ఉండేవి కాదు. మలబార్ గోల్డ్ బ్రాంచ్ అప్పుడు విశాఖపట్నంలో ఉండేది. ఈ మలబార్ గోల్డ్ అనకాపల్లి రావడం వల్ల అనకాపల్లి పార్లమెంట్లో ఉన్న పక్కన అందరికీ కూడా మంచి బంగారం షోరూంలో పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఏవైనా అకేషన్ నిమిత్తం బంగారం కొనుక్కోవడం చాలా మాకు ఈజీ అవుతుంది అనకాపల్లిలో ఉండడం వల్ల. ఒక రకంగా చెప్పాలంటే ఈ మెయిన్ రోడ్డుకే ఈ మలబార్ గోల్డ్ షోరూమ్ రావడం వల్ల ఒక మంచి కళ వచ్చింది. ముఖ్యంగా ఈరోజు 30 తారీఖు, జూలై 30 తారీఖు నుంచి ఆగస్ట్ 5వ తారీఖు వరకు స్పెషల్ డిస్కౌంట్స్ అన్నీ డైమండ్స్ మీద ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి ఐటెం మీద కూడా ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. లైఫ్ లాంగ్ మెయింటెనెన్స్ కూడా వీళ్ళు చేస్తారు. దయచేసి ఈ మంచి అవకాశాన్ని, శ్రావణ మాసం వస్తుంది కాబట్టి బంగారం కొనుక్కునే వాళ్ళందరూ కూడా ఐటమ్స్ పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లు కానీ గోల్డ్ ఐటమ్స్ కొనుక్కునే వాళ్ళందరూ కూడా మరి ఇది మంచి అవకాశం. ఎందుకంటే గోల్డ్ రేట్స్ కూడా బాగా డౌన్ అయ్యాయి కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. సో ఈ మలబార్ గోల్డ్ తాలూకా ఆఫర్స్ని మీరు అందరూ వినియోగించుకుంటారని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం అండి. అనకాపల్లిలో అతిపెద్ద జ్యువెలరీ సంస్థ స్థాపించిన మలబార్ యాజమాన్యానికి మా ఆడపడుచులందరి వైపు నుంచి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అనకాపల్లి మలబార్ సంస్థలో ఈరోజు డైమండ్ షో మరి ఎంతో ఘనంగా మరి ప్రారంభించారు. మొదటి వసంతం పూర్తి చేసుకొని మరి ఈరోజు జూలై 30న రెండో వసంతంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంలో మన డైమండ్ షో ఆడపడుచులందరూ కూడా వచ్చి అందమైన ఆభరణాలు అలంకరించుకొని ఈరోజు డైమండ్ షో చాలా చక్కగా నిర్వహించిన మరి మలబార్ సంస్థకి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ మలబార్ స్టోర్లో అందరికీ కూడా ఎంతో మర్యాదపూర్వకంగా ఆహ్వానించిన ఇక్కడ బృందానికి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, ఈ డైమండ్ షో అనేది మనకి ఎంత అదృష్టం అంటే అనకాపల్లి పట్టణంలో మనకి మలబార్ వచ్చిన స్టోర్ వచ్చిన తర్వాత మేము ఎక్కడా కూడా మరి దూర ప్రాంతాలు వెళ్లకుండా మరి అనకాపల్లి మలబార్ స్టోర్లోనే ఐటమ్స్ అన్నీ కూడా వివిధ రకాలుగా ఆడపడుచులందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఈ డైమండ్ షో జూలై 30 నుండి ఆగస్టు 4వ తేదీ వరకు కూడా జరుగుతుందండి. చాలా అందమైన ఆభరణాలు, చాలా వెరైటీస్ అయితే తీసుకొచ్చి మలబార్ స్టోర్లో పెట్టడం జరిగింది. ఈ డైమండ్ షోలోని ప్రతి ఒక్క ఆడపడుచు కూడా వచ్చి ఈ యొక్క డైమండ్ షోని వినియోగించుకొని మరి అందరూ కూడా కొనుగోలు చేసి మన ఆడపడుచులందరికీ కూడా వచ్చే ఆగస్టు నెలలో శ్రావణ మాసం పూజ సందర్భంగా మరి అదే కాకుండా మరి మనకి ఎంతో ప్రియదైన బంగారం కాస్ట్ కూడా మన అందరి అదృష్టం అని చెప్పుకోవచ్చు. మరి కాస్ట్ కూడా చాలా బాగా తగ్గింది. రెండు అవకాశాలండి మనకి. ఫ్లాట్ 25% డైమండ్ మీద మలబార్ స్టోరు మరి మనందరికీ కూడా సంస్థ మనకి అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని మరి తెలియచేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ ప్రత్యేకత బ్రైడల్ కూడా వచ్చి ఈ డైమండ్ షోలో మరి వారు కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి కొనుగోలు చేయాలని మరి తెలియచేసుకుంటూ, ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మలబార్ సంస్థ వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ thank you all.